అనకాపల్లి జిల్లా చోడవరంలో janasena పిఎసిఎస్ అధ్యక్షుల అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంబంధించినటువంటి వివరాలు.
రికవరీ చేయమని చెప్పి నోటీస్ ఇస్తే వాడు తిన్నంగా హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకున్నాడు. ఆడు తప్పు లేదని తినేసింది ఆడు. హైకోర్టు ఏమో వాడు ఫేవర్గా ఇచ్చి సహకరించమని చెప్పి డబ్బు తిరిగి వీళ్ళు ఇవ్వలే, ఎందుకు వాళ్ళు తినేసారు కదా అని. మళ్ళీ ఆడు హైకోర్టుకి వెళ్ళి మీరు ఇచ్చిన ఆర్డర్ అమలు చేయట్లేదు అని మళ్ళీ కోర్టుకి వెళ్ళాడు. కోర్టు మళ్ళీ అతనికే ఫేవర్గా వచ్చింది. నేను అడుగుతున్నాను, హైకోర్టు లాంటి పెద్ద వ్యవస్థ ఒకటి డైరెక్ట్గా అతనికి తప్పు చేసిన వాడికి ఫేవర్గా ఆర్డర్ ఇచ్చిందంటే మీ లీగల్ ఒపీనియన్ మీ లాయర్ గారు తప్పదు. ఇప్పుడు ఆయన ఉన్నాడుగా, మరి నేను చెప్తున్నాను ఉన్నాయి పేర్లు చెప్తూ మొదలు పోతాను. అందుకని నేను ఏం చేస్తే చక్కగా చేస్తే క్లియర్ ఉంటుంది. ముందు స్టడీ చేయండి, దేనికి లోన్ ఇవ్వచ్చు. నేను సలహా చెప్తాను, కారణం చెప్తాను నేను. ఇవాళ రైతులకి ప్రయారిటీ మనం ఇంకా చెప్పారు దశరానికి వెళ్దాం. ఎన్టీ రామారావు దగ్గర నుంచి ఎన్ని యాక్ట్లు మారే, రామారావు గారి సింగిల్ విండో సిస్టమ్ ఎలా తీసుకొచ్చారు, దానికి కొంత పెద్దలు ఎలా సపోర్ట్ చేశారు, సెంట్రల్ గవర్నమెంట్ ఏ విధంగా ఇచ్చింది, ఇవన్నీ కూడా రైతుల కోసమే ఆలోచన చేసింది.